సూర్యాపేట జిల్లా కోదాడ రూరల్సిఐ రజితారెడ్డి ఎస్ఐ నవీన్ కుమార్ కోదాడ టీమ్స్ ఏఎస్ఐ కృష్ణమూర్తి మండల కేంద్రంలోని సనా ఫార్మసీ కళాశాలలో టీమ్స్ సైబర్ నేరాలపైన గంజాయి డ్రగ్స్ మత్తు మందులపై పోలీస్ కళా బృందంతో ప్రజలకు ఆహ్వాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది గంజాయి మత్తు మందులకు సంబంధించిన సమాచారం ఎవరికైనా తెలిస్తే తప్పకుండా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని తెలియజేశారు ఈ కార్యక్రమం ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ గోపిరెడ్డి టీమ్స్ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ గోవింద్ కానిస్టేబుల్స్ ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు మన కోదాడ షీ టీమ్స్ కృష్ణమూర్తి ఎశేఖర్ అండ్ టీమ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఒక టూ మంత్స్ నుంచి టూ మంత్స్ అయిపోయింది టూ మంత్స్ నుంచి రన్ అవుతుంది తర్వాత మీకు ఇంకా ఒక అవేర్నెస్ ఏమొచ్చేసిందంటే మెయిన్గా సైబర్ క్రైమ్ అండ్ డ్రగ్స్ ప్రతి వ్యక్తి ఇంట్లో సైబర్ సఫర్ అయిన వ్యక్తులు ఉన్నారు సైబర్ క్రైమ్ సఫర్ అయిన వ్యక్తులు ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో ఒక వ్యక్తిగా తయారైంది విక్టిమ్స్ కింద సేమ్ డ్రగ్స్ కూడా డ్రగ్స్ ఆల్సో డ్రగ్స్ మనం ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ విన్నాము ఎక్కడో బాంబేలో హైదరాబాద్లో సమ్థింగ్ పబ్ ప్లేస్ ఒక ఈవెంట్ నడిచినప్పుడు డ్రగ్స్ ఇస్తారు అనేది విన్నాము ఇప్పుడు మనం ఎక్కడ వింటున్నాము మన ఇంటి పక్కల మన చుట్టుపక్కల మనకు తెలిసిన వ్యక్తే వాడు తాగుడానికి వింటున్నాం వింటున్నారా చెప్పలేకట్టుగా కదా తమ్ముడో అన్ననో లేకపోతే మనకు తెలిసిన కలిసి ఇప్పుడు వర్క్ చేస్తున్నాయి స్టీ టిప్స్ మీకు ఎట్లా వర్క్ చేస్తాయి అనేది కూడా మీ అందరికీ తెలుసు మీ దగ్గర మీ కాలేజ్లో కానీ ఇంకా ఎవరైనా బయట వాళ్ళు కానీ ఎవరైనా మీకు మళ్ళీ హరాజ్ చేస్తున్నా లేకపోతే మిమ్మల్ని ఫాలో అవుతున్నా రెగ్యులర్గా మీ స్కూల్లో మీ కొలీగ్స్ కానీ ఫ్యాకల్టీ కానీ లేదు ఇంకా ఎవరైనా బయట అవుటర్స్ కానీ ఇప్పటిదాకా చెప్పిన డ్రైవర్స్ కానీ రోడ్ మీద నిలబడినప్పుడు ఎవరైనా